సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం శ్రీనివాస్ నగర్ కాలనీలో మందుముల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి మల్లన్న స్వామి జాతర కార్యక్రమం కురుమ సంఘం అధ్యక్షుడు తోట నరసింహ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో గంపల ఊరేగింపు, అగ్నిగుండాలు, బోనాలు స్వామివారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన పలువురు నాయకులను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పుష్ప నాగేష్, మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, నాయకులు, కుల సంఘం పెద్దలు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మరి మల్లన్న జాతర అనగానే కొమురవెల్లి గుర్తొస్తుంది. కొమురవెల్లి అంటే మల్లన్న జాతర. అదేవిధంగా మన రామచంద్రాపురంలో కూడా అంతే పెద్ద ఎత్తున ఒక పెద్ద ఏమంటారు దాన్ని, ఒక పండుగ వాతావరణం. ఒక రెండు రోజులు ఈ ఏరియాకి రావాలంటేనే ఒక పండుగ వాతావరణం. ఎక్కడ చూసినా కూడా పిల్లలు, ఆడ మొగ అందరం కూడా ఆ పండుగలో ఇన్వాల్వ్ అయ్యి పెద్ద ఎత్తున మరి ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణం చేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ జాతర చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోతే మళ్ళా సంవత్సర కాలం వరకు మా ఊరుని కానీ మా కాన్స్టిట్యున్సీని కానీ పెద్ద ఎత్తున మరి ఉన్న పెద్ద పుర ప్రముఖులందరినీ కూడా పిలుచుకొని మరి మా యాదవ సోదరులందరూ, కుర్మ సోదరులందరూ కూడా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి పంపిస్తారు. మా పెద్దలు భూపాల్ రెడ్డి గారు అయితే ఎప్పటి నుంచో అంటారు, ఎప్పుడు ఏమున్నా కూడా ఆడికి పోయి ఒక దర్శనం చేసుకొని పోండి, అంతా మంచి జరుగుతుంది అని చెప్తారు. మరి అట్లాంటి మరి మల్లన్న జాతరకి మమ్మల్ని కుమార్ యాదవ్ గారిని పిలిచి మరి మమ్మల్ని సన్మానించి మమ్మల్ని కూడా ఈ జాతరలో ఇన్వాల్వ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇట్లాంటి పండుగలు చేస్తుంటేనే, ఇట్లాంటి జాతరలు చేస్తుంటేనే మన ఇప్పుడు చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మన కల్చర్ ఏంది, మనం ఏ రకంగా మనం పెరిగినాము, ఏ రకంగా మనం ముందుకు పోవాలన్నది తెలుస్తుంది. కాబట్టి ఇట్లాంటి మరి పెద్ద ఎత్తున పండుగ వాతావరణంగా చేస్తున్నందుకు మరి నరసింహన్న వాళ్ళ టీం అందరికీ కూడా నిజంగా అభినందిస్తూ, మరి మా అంజన్న, మా రాజు కూడా ప్రత్యేకంగా మమ్మల్ని కూడా పిలిచి ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యాక్చువల్లీ సాయంత్రం సాయంత్రం వచ్చేసరికి అగ్నిగుండము చాలా పెద్దగా ఉంటుంది. కానీ ఇక మాకు ఈ పెళ్ళిళ్ళు ఉండుట్లా.